మంత్రిగా బాధ్యతలు స్వీకరించి మొట్టమొదటిసారిగా జిల్లాకి వస్తున్న శ్రీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి ఘనంగా స్వాగతం పలికిన ప్రజల మనిషి రాజన్న. తెలంగాణ రాష్ట్ర R&B మరియు సినిమాటోగ్రఫీ మంత్రివర్యులుగా బాధ్యతలు స్వీకరించి మొదటిసారిగా జిల్లాకి విచ్చేసిన సందర్భంగా గౌరవనీయులు శ్రీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి ఘన స్వాగతం పలికారు మున్సిపల్ చైర్పర్సన్ గౌరవనీయులు శ్రీ వెన్రెడ్డి రాజు గారు. అనంతరం ఆందోల్ మైసమ్మ దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి చౌటుప్పల పట్టణ కేంద్రంలో బస్టాప్ ఆవరణలో గులాబీ పూలు కురిపిస్తూ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో ZPTC Chilkuri Prabhakar Reddy, Narayanapuram MPP Uma Prem Chandrareddy, Pabbu Rajugoud, Akula Indrasenareddy, Boya Devender, Survi Narasimhagoud, Ubbu Venkataiah, Kasarla Srinivasa Reddy, Koyala Saidulu, Anthati Balaraju, Sandagalla Satish, Kamisetti Bhaskar Swamy, మాజీ ఎంపీపీ ఉప్పు భద్రయ్య, మోగుదాల రమేష్, ఆర్ద వెంకటరెడ్డి, సుర్కంటి వెంకటరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి ఆందోళన మైసమ్మ దేవత.
పాత నల్గొండ జిల్లా సరిహద్దులో స్థానిక జడ్పీటీసీ ప్రభాకర్ రెడ్డి గారు, అలాగే మున్సిపల్ చైర్మన్ గారు, ఇంకా ముఖ్య నాయకులందరూ కూడా వాళ్ళు ఆందోళన మైసమ్మ ఆశీర్వాదం తీసుకొని పోవాలని చెప్పి వారి కోరిక మీద రావడం జరిగింది. స్వాగతం పలికిన మా నాయకులందరికీ మరొకసారి వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇటీవల జరిగిన ఎన్నికల్లో మునుగోడుతో పాటు నేను చెప్పినట్టు నల్గొండ జిల్లాలో 11 స్థానాలు గెలిపించి మళ్ళా కాంగ్రెస్ పార్టీ కంచుకోటగా నిరూపించిన కార్యకర్తలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, తప్పకుండా మీ నమ్మకాన్ని వమ్ము చేయకుండా సంవత్సరానికి ఆఖరికి 10 సంవత్సరాలకి తెలంగాణ వచ్చినా నిజమైన తెలంగాణ వచ్చింది డిసెంబర్ 3వ తారీఖు రోజే. ఆ కార్యక్రమాలన్నీ కూడా మేము ఇచ్చిన 6 గ్యారంటీలు ఏందో ఏ విధంగా చేస్తామో మీరే చూస్తారు. చెప్పిన ప్రకారం 100 రోజుల్లోపు 6 గ్యారంటీలను అమలు చేసి తెలంగాణ ప్రజలకు నిజమైన తెలంగాణ, నిజమైన ఇందిరమ్మ రాజ్యం, తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీ వారి నాయకత్వం, ఆమె చెప్పిన 6 గ్యారెంటీని అమలు చేసి చెయ్యని కూడా ఇంకా ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయి. అవన్నీ కూడా ముఖ్యమంత్రి గారితో చర్చించి ముఖ్యంగా నల్గొండ జిల్లాకు సంబంధించిన పెండింగ్ ప్రాజెక్టులు కానీ అవన్నీ పూర్తి చేసే బాధ్యత మా శాసనసభ్యులతో పాటు మేమందరం కూడా తీసుకొని ఇద్దరు మంత్రులు, సీనియర్ మంత్రులు ఉన్నాం. ముఖ్యమైన శాఖలన్నీ కూడా మా దగ్గర ఉన్నాయి. తప్పకుండా నల్గొండ జిల్లాని అన్ని రంగాల్లో అభివృద్ధి చేయడం మా లక్ష్యం.